నేను గుడ్ మార్నింగ్ పోయేటప్పుడు కూడా నా మీద ఓ విమర్శలు. కానీ ఈరోజు ధర్మవరం నియోజకవర్గంలో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేశా. ఏం నమ్మకం క్రియేట్ చేశాను, ఏం నమ్మకం చూపించాను? ఎవడైనా కానీ ఒక రూపాయి లెక్క అడగడం కానీ, ఎవరైనా కానీ ఒక బెదిరించడం కానీ, ఎవరైనా కానీ ఒక అవినీతి చేస్తే జనానికంతా ఒక నమ్మకం, గుడ్ మార్నింగ్ కేతిరెడ్డి వచ్చాడు, మీ సంగతి ఆడ చెప్తాను నాయన, అప్పుడు మీకు ఉంటుంది అని చెప్పే నమ్మకం. ఎందుకంటే ఇంతకుముందు ఎవడు ఎమ్మెల్యేలు పోయేది లేదు కదా, వీడు తినేదే. ఇప్పుడు జనానికి ఒక నమ్మకం, ఎమ్మెల్యే వస్తా అంటాడు, ఎమ్మెల్యే వస్తాడు కాబట్టి ఎమ్మెల్యేకి చెప్తాం మేము అంతా అని చెప్పేసి. నేను ఎన్నిసార్లు ప్రతి గడప దొక్కాను, ఒక్కొక్క గడప ఐదారు సార్లు దొరికాను. మిమ్మల్ని అడిగా, ఏమ్మా మీ సమస్య అని అడిగా, ఏమ్మా మీ పిల్లలు బాగా చదువుతున్నారా లేదా, ఏమ్మా ఎక్కడైనా అవినీతి జరుగుతోందా లేదా అని అడిగా. ప్రతి ఒక్కరికి ఒక ధైర్యాన్ని ఇచ్చారు. మేము ఇండ్లు లేదు అంటే ఎందుకు లేదు అని చెప్పి చెప్పడం వివరించడం జరిగింది. ఇండ్లు ఇంటి పట్టా ఇచ్చింటే ఇండ్లు కట్టుకోండి తల్లి, అది ఒక పదహైదు లక్షలు ఇరవై లక్షల రూపాయల ఆస్తిమ్మా అని చెప్పేసి ఒక నమ్మకం క్రియేట్ చేశారు. ఇచ్చే ఏ పథకంలోనూ కూడా ఎక్కడే కానీ నువ్వు ఆ పార్టీ వాడు వీడు వీడు అని చెప్పి చెప్పలే. ప్రజలకు ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని కలిగించాల్సిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పేసి. కాబట్టి మనమందరం కూడా ఆలోచించుకోండి. ఏదో ముప్పై రోజులు నలభై రోజులు కులాన్ని మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసే వాళ్ళు కావాలా, లేకుంటే మీ బిడ్డగా మీ ఇంట్లో ప్రతి సందర్భంలోనూ మీకు తోడుగా అండగా నిలబడిన నాయకుడు కావాలని ఆలోచించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
Please subscribe Dot News.